హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళు మీ విషయంలో నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ వాళ్ళ మనసులో మీ పైన ఇష్టం జెన్యున్గా ఉందా లేదా అనేది కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, సెపరేషన్, నో కాంటాక్ట్, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది మ్యారీడ్ వాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీకు మీ పర్సన్కి మధ్య రిలేషన్ ఏంటో తెలిసి గొడవలు జరగడం కానీ, లేదా ఏమైనా ప్రాబ్లం వస్తుందని మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం డిస్టెన్స్ పెట్టడం కానీ చేసి ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్ కానీ ఏదైనా అయి ఉండొచ్చు. సో ఇక్కడ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకైతే క్యాస్ట్, ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోకుండా కమిట్మెంట్ విషయానికి వస్తే కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయండి. మ్యాక్సిమం కమిట్మెంట్ అయితే మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు వాళ్ళ పేరెంట్స్ వల్ల, క్యాస్ట్ వల్ల, కొన్ని రీజన్స్ వల్ల. మ్యారీడ్ అయిన వాళ్ళైతే మీ బంధాన్ని నిలుపుకోవాలనిపిస్తుంది, కానీ కొన్ని ఇబ్బందులు అయితే, కొన్ని రిస్ట్రిక్షన్స్, కొన్ని ఇబ్బందులు, కొన్ని గొడవల మధ్య కొంతమంది మ్యారీడ్ వాళ్ళు కూడా వేరే వాళ్ళ పెద్దవాళ్ళ చేత మాట్లాడించుకోవటాలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. మూడో వ్యక్తుల హెల్ప్తో మీ వైఫ్ ఆర్ హస్బెండ్కి మాటలు కూడా మాట్లాడించుకుంటూ ఉన్నారు మధ్యవర్తులుగా. టోటల్లీ మీరు మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ గురించి కొంచెం సీరియస్గానే కండక్ట్ చేస్తున్నారు, సీరియస్గానే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీతో ఒక బాండింగ్ ఉంది, ఆ బాండింగ్ గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో కొత్తగా కలవాలి అని అనిపిస్తుంది, ఆలోచన అయితే వచ్చింది. మీరు చూపించే కేర్, ప్రేమ అన్నీ గుర్తొస్తున్నాయి, మీతో బాండింగ్ గుర్తొస్తుంది. సో మీలాంటి ఒక పర్సన్ని వదులుకోవడం కరెక్టా కాదా అని ఆలోచిస్తున్నారు. టోటల్గా చెప్పాలి అంటే మీలాంటి ఒక పర్సన్ని వదులుకోకూడదు. ఎందుకంటే మీరు వాళ్ళ మనసుకి కనెక్ట్ అయ్యారు, వాళ్ళ హార్ట్కి కనెక్ట్ అయ్యారు, వాళ్ళకి మనసుకి బాగా దగ్గరైన వ్యక్తి మీరు. సో మీరు వాళ్ళకి కేరింగ్, ప్రేమను కూడా బాగా చూపించారు, చాలా కేరింగ్గా చూసుకున్నారు వాళ్ళని. సో అందుకే వాళ్ళు ఏంటి అంటే మీలాంటి ఒక పర్సన్ని పోగొట్టుకోకూడదు అనే ఇంటెన్షన్ అయితే వాళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళకి మీరు బాగా నచ్చారు, సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు ఎంతమందినైనా చూసుండొచ్చు, లేదా వాళ్ళ లైఫ్లో ఇంకా ఏదైనా అట్రాక్షన్లో ఉండుండొచ్చు, లేదా ఎవరిని చూసినా కానీ వాళ్ళకి ఏంటంటే మీరు వాళ్ళకి బాగా అటాచ్ అయిపోయారు, మీరు వాళ్ళ లైఫ్లో ఒక భాగం అయిపోయారు. కొంతమంది ఇక్కడ మ్యారీడ్, కొంతమంది మ్యారేజ్ చేసుకోవాలనే ఇంటెన్షన్ మీ పర్సన్కి కూడా స్ట్రాంగ్గా ఉంది, కానీ సిచ్యువేషన్ కుదరట్లేదు. అండ్ మ్యారీడ్ వాళ్ళకి అయితే ఆల్రెడీ బాండింగ్ ఉంటుంది కాబట్టి అది వదులుకోలేకపోతున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి మీరు బాగా అట్రాక్ట్ అయ్యారు, మీ పర్సన్ మీకు కనెక్షన్ చాలా స్ట్రాంగ్ ఉంది. సో మిమ్మల్ని వదులుకోవాలని లేదండి, మిమ్మల్ని ఏదో ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఉంచుకోవాలి మిమ్మల్ని, మిమ్మల్ని వదులుకోకూడదు. జగిలవుతున్నారు, ఏం చేయాలి, ఏం స్టెప్ తీసుకోవాలి అనేది ఆలోచిస్తున్నారు. న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది. ఇక్కడ మనీ పరంగా కొంతమంది పర్సన్స్లో మీ పర్సన్ కంటే మీకే మనీ గురించి కొంచెం మీరే మనీలో స్ట్రాంగ్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళకి హెల్ప్ కూడా చేస్తూ ఉండి ఉండొచ్చు. కొంతమంది అయితే మీరు కూడా హెల్ప్ చేసి మీరు మనీ పరంగా మీరు స్ట్రాంగ్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది వాళ్ళు స్ట్రాంగ్ అయ్యి ఉండొచ్చు, లేదా కొంతమంది మీరు స్ట్రాంగ్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో కొంతమంది అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్ కానీ అయి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, జాబ్ పర్పస్. మీ పర్సన్ మీ నుంచి దూరంగా వెళ్ళడానికి చాలా స్ట్రగుల్ అవుతున్నారండి. కొంతమంది కెరీర్ పరంగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినట్టుగా కనిపిస్తుంది. అంటే నేను ఇప్పుడు కెరీర్లో నేను సెట్ కాలేదు, సెటిల్ అవ్వలేదు, సో అందుకే నేను ఇప్పుడు ఏం చేయలేను అని కెరీర్ పరంగా దూరం పెట్టిన వాళ్ళు, ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇలా దూరం పెట్టిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మ్యాక్సిమం మిస్అండర్స్టాండింగ్ వల్లే దూరం పెట్టారు, గొడవలు కానీ ఏదైనా. సో వాళ్ళు మిమ్మల్ని మనసులో ఇష్టమున్న దాచేసుకొని మిమ్మల్ని అవాయిడ్ చేసి స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కష్టంగా ఉందన్నమాట. మీరు లేకుండా ముందుకు వెళ్ళాలన్నా వాళ్ళకి కష్టంగా ఉంది. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీతో కలిసి కంటిన్యూ చేయాలని మనసు లాగుతుంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. వాళ్ళ మనసులోనే ఉంచుకున్నారండి మీ ప్రేమని, మళ్ళీ స్టార్ట్ చేయాలని వాళ్ళకి అనిపిస్తుంది, కానీ ఇది సీక్రెట్గా మనసులోనే పెట్టుకున్నారు. అంటే మీరు లేకుండా వాళ్ళ లైఫ్ ఏంటంటే హార్డ్గా వెళ్ళిపోతుంది. అంటే మీరు ఏమనుకుంటారంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు నార్మల్గానే ఉన్నారు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, నేను లేకపోయినా వాళ్ళు బాగానే వెళ్తున్నారని మీరు అనుకుంటారు. కానీ వాళ్ళు ఇక్కడ మీరు ఉంటే బాగుండు, మీరు లేకుండా వాళ్ళు కొంచెం కష్టంగానే ఫీల్ అవుతున్నారు, కష్టంగా ముందుకెళ్తున్నారు. అంటే మీ జ్ఞాపకాలతో వాళ్ళు నెట్టుకొని ముందుకెళ్ళాలంటే వాళ్ళకి కష్టంగా ఉంది. అంటే మీరు వాళ్ళ లైఫ్లో లేకుండా వాళ్ళు ముందుకెళ్ళాలంటే వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు, వాళ్ళు డిస్టర్బ్ అయిపోతున్నారు, వాళ్ళకి కష్టంగానే ఉంది, ఇక్కడ మిస్ అవుతున్నారు. సో డెఫినెట్లీ వాళ్ళకి మీరు లేకుండా లైఫ్ని లీడ్ చేయడం అనేది, మీ పర్సన్కి మీరు లేకుండా వాళ్ళు లైఫ్ని లీడ్ చేయడం అనేది వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. అందుకే బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు, వాళ్ళు మిస్ అవుతున్నారు. అంత ఈజీ కాదు. మళ్ళీ వాళ్ళకి కలుపుకోవాలి, ఉండాలి, వాళ్ళ మనసులో లోతైన ప్రేమ ఉంది, మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి రిలేషన్షిప్ అని ఉంది. సో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని కూడా వదిలిపెట్టరు, కానీ కొంత దూరం, కొన్ని రోజులు కానీ కొన్ని వారాలు కానీ ఇలా మనసు దూరం పెట్టినా సరే ఈ పర్సన్ మళ్ళీ కలుపుకోవాలి ఇంటెన్షన్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ప్రస్తుతానికి ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు పోయేదాకా కొద్దిగా సఫర్ అయ్యి కొంచెం దూరంగా ఉన్నా కానీ మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అంటే ఆ ప్రాబ్లమ్స్ని ఏవైతే ఉన్నాయో క్లియర్ చేసుకొని మళ్ళీ వాళ్ళు మీతో కంటిన్యూ చేసే ఉద్దేశంలో ఉన్నారు. సో ఫైనల్లీ ఈ పర్సన్కి మీతో దూరంగా ఉండడం, మిమ్మల్ని దూరం చేసుకోవడం అంత ఈజీ కాదు. మ్యాక్సిమం ఇప్పుడు దూరంగా ఉన్నంత వరకు బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళు మళ్ళీ మీకు దగ్గర అవ్వడానికి, మళ్ళీ మీతో మళ్ళీ మిమ్మల్ని దగ్గరగా చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు ట్రై చేస్తున్నారు కూడా. సో వాళ్ళకి ఉంచుకోవాలనే ఉంది వాళ్ళ లైఫ్లో, మిమ్మల్ని వదిలిపెట్టాలనేం లేదు. ఎందుకంటే మీరు లేకుండా వాళ్ళ లైఫ్ కష్టంగా అయిపోతుంది. ఇక్కడ మిస్ కూడా అవుతున్నారు, రిగ్రెట్ కూడా అవుతున్నారు, ఎందుకు ఇలా నేను చేస్తుంది కరెక్టా రాంగా, ఎందుకు ఇలా అవుతుంది అని. సో ఎక్కువగా పాజిటివ్ ఇంటెన్షన్సే ఉన్నాయండి. ప్రాబ్లం ఏదన్నా కావచ్చు, త్వరలో వాళ్ళు ఆ ప్రాబ్లమ్నే వదిలేసి మళ్ళీ మిమ్మల్నే సెలెక్ట్ చేసుకుంటారు. ఖచ్చితంగా మిమ్మల్నే సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఒక క్లారిటీగా ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. వాళ్ళకి చాలా ప్యాషన్ ఉంది, మీ మీద ఇంట్రెస్ట్ ఉంది. కొంచెం ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తారు. కానీ సడన్గా మీ విషయంలో మళ్ళీ మీకే ఓటేస్తారనమాట వీళ్ళు. అంటే ఏంటంటే వద్దా వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని అనుకుంటూ ఉంటారు. కానీ వెళ్ళాలనే ఉంటుంది మనసులో. ఇప్పుడు వద్దు తర్వాత, ఇప్పుడు వద్దు తర్వాత అని ఆగుతూ ఉంటారు. కానీ సడన్గా మళ్ళీ యాక్షన్ తీసుకొని మీ లైఫ్లో ఒక క్లారిటీతో మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ ఎంటర్ అవుతారు. అంటే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నప్పటికీ కూడా నిదానంగా ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయని మిమ్మల్ని దూరం పెట్టారో, దూరం చేసుకున్నారో, ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్తో పాటు మిమ్మల్ని కూడా మేనేజ్ చేసుకుంటారు చిన్నగా. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు హీల్ అవ్వాలి. కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించి ప్యాషన్ ఉంది వీళ్ళకి, ఇంట్రెస్ట్ ఉంది మీ మీద. ప్రాక్టికల్గా ఆలోచించి కొంచెం దూరం పెట్టొచ్చు, కానీ పర్మనెంట్గా దూరం చేసుకోరు. మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని వాళ్ళకి స్ట్రాంగ్గా ఉంది, సీరియస్గా ఉంది. సో ఈ పర్సన్ కొంత దూరం పెట్టినా, కొన్ని డేస్ మీకు దూరంగా ఉన్నా కూడా మళ్ళీ సడన్గా మీ లైఫ్లోకి ఎంట్రీ అనేది ఇస్తారు. సో మళ్ళీ కలుస్తారు వీళ్ళు, డెఫినెట్లీ కలుస్తారు, రియలైజ్ అవుతారు. కొంతమందికి ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, గొడవలు, మనీ రిలేటెడ్, రిలేషన్ రిలేటెడ్ గొడవలు కూడా అయి ఉండాలి. ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకుంటున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. డైవర్స్ అయిపోయి బాధపడుతూ మళ్ళీ కలవాలనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే డైవర్స్ దాకా వచ్చినా కానీ మనసులో ఇంకా ప్రేమ ఉంచుకొని కూడా అనవసరమైన కోపతాపాలు, అనవసరమైన వాటి వల్ల అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే వాళ్ళకి ఏంటి అంటే దూరం చేసుకోవాలని 100% ఏం లేదు, కొంత పర్సెంట్ మాత్రమే ఉంది. ఏవేవో డౌట్లు, భయాలు, అనుమానాలు కారణంగా మిమ్మల్ని దూరం చేసుకుంటూ ఉండొచ్చు.
కానీ ఇంకా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని పర్మనెంట్గా దూరం చేసుకునే ఉద్దేశం లేదు. టోటల్లీ చెప్పాలంటే మీకు దూరం అయ్యే ఆలోచనల కన్నా మీకు దగ్గర అయ్యే ఆలోచనే వాళ్ళకి ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ పర్సన్కి కొంచెం టైం ఇస్తే, కొంచెం వీళ్ళతో క్లారిటీగా మీరు మాట్లాడగలిగితే, వీళ్ళని మీ తప్పు అయితే వీళ్ళని సారీ అడగడం, వీళ్ళని కొంచెం మంచిగా మార్చుకోవడానికి మాట్లాడించడానికి ట్రై చేయడం, లేదా వాళ్ళకి వాళ్ళే రియలైజ్ అవుతారండి. కొంచెం టైం తీసుకుంటే వాళ్ళు వాళ్ళే రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఇప్పటికి ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసి ఎంత దూరంగా ఉన్నా మళ్ళీ ఒకటయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ రిలేషన్లో ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలని మీరు కానీ మీ పర్సన్ కానీ అనుకుంటున్నారు. చాలా రేర్గా ఏదో ఒక డిసిషన్ అయితే తీసుకుంటారు. చాలా వరకు ఎక్కువ మందిలో పాజిటివ్ డైరెక్షన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎక్కువగా కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ రీథింక్ చేస్తారు, మళ్ళీ కలవాలనుకుంటారు. ఎంత దూరంగా ఉన్నా, ఎంత దూరం పెట్టుకున్నా, ఎంత సపరేషన్లో ఉన్నా మళ్ళీ స్ట్రాంగ్గా కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో ఈ పర్సన్ స్ట్రాంగ్గా మళ్ళీ వీళ్ళ నుంచి మీకు మెసేజో, కాలో లేదా డైరెక్ట్ మీటింగో జరిగే ఛాన్సెస్ ఉంది. సడన్గా మళ్ళీ రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీతో బాగుండే ఛాన్సెస్ సడన్గా వస్తుంది. ఓకేనా? సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మళ్ళీ మీ పర్సన్ మీతో బాగుంటారు, కలిసే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు వాళ్ళ పక్కనున్నప్పుడు, వాళ్ళతో ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటారండి. చాలా చాలా సంతోషంగా ఉంటారు. మీ పర్సన్తో మాట్లాడుతున్నప్పుడు, మీ పర్సన్ పక్కనున్నప్పుడు, వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు మీరు చాలా చాలా హ్యాపీనెస్ ఉంటారు. అందుకే మీ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. సో మీ సంతోషాన్నంతా, మీ హ్యాపీనెస్ అంతా మీ పర్సన్లోనే పెట్టారు. సో మీ కార్డ్ చూస్తే కనుక ఇక్కడ మీ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు. ప్రాక్టికల్గా, మెంటల్గా మీ పర్సన్ మీకు కావాలి. మీ పర్సన్ లేకపోతే మీరు మొత్తం కోల్పోయినట్టుగా బాధపడుతున్నారు. చాలా చాలా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ ఎందుకు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి, ఎందుకు ఇలా జరిగి మేము విడిపోతున్నాం, ఎందుకు ఈ గొడవలు, మీకు మూవ్ ఆన్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నారు. చాలా డైలమాలో ఉన్నారు. సో చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ మీకు ఈ రిలేషన్ని కోల్పోవడానికి 1% కూడా ఇష్టం లేదు. మీకు మళ్ళీ కంటిన్యూ అవ్వడమే ఇష్టం. మీకు ఏం తక్కువ కాదు, మీకు అన్ని గుడ్ స్కిల్స్ ఉన్నాయి. కానీ అయినా కానీ ఈ పర్సన్ కోసం మీరు చాలా వరకు తగ్గుతున్నారు, చాలా వరకు ప్రేమిస్తున్నారు. మీరు కోరుకుంటే మీ పర్సన్ కంటే గొప్ప వాళ్ళు వచ్చే అవకాశం మీ లైఫ్లో ఉంది. కానీ మీరు అవేమి అనుకోకుండా, వాటి గురించి చూడకుండా కేవలం ప్రేమించిన కారణానికి మనస్ఫూర్తిగా మీ పర్సన్కి కనెక్ట్ అవ్వడం వల్ల మీ పర్సన్ కోసమే చూస్తున్నారు. మీకు ఛాన్సెస్ ఉన్నాయి, కానీ మీరేంటి అంటే మీ పర్సన్ గురించే మీరు మీ పర్సన్ని మీరు మనస్ఫూర్తిగా ప్రేమించడం వల్ల ఇక్కడ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్, సో మీ వైఫ్ హస్బెండే, మీ వైఫ్ ఆర్ హస్బెండే కావాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పర్సనే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్తో లైఫ్ని కంటిన్యూ చేయాలి, రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలి ఇంటెన్షనే ఎక్కువ ఉంది. మీకు దూరం చేసుకోవడం 1% కూడా ఇష్టం లేదు. కార్డ్స్ని బట్టి టోటల్గా మీరు బాధపడుతున్నారు. ఈ పర్సన్ని దూరం చేసుకోవడం మీకు ఇష్టం లేదు. ఎలా అయినా ఈ పర్సన్తో మీరు లైఫ్ని కంటిన్యూ చేయాలనే మీకు ఉంది. మీకు ఇంకా ఎవరు వద్దండి మీ పర్సన్ తప్ప, ఒక కార్డులో చెప్పాలంటే మాత్రం. సో మీకు ఏంటి అంటే మీకు ఎవరు వచ్చినా మీకు నచ్చరు, మీ పర్సనే మీకు కావాలి. చాలా కన్ఫ్యూజన్స్లో ఉన్నాయి, కానీ మీ పర్సన్ ఎండ్ నుంచి మీకు కావాల్సిన ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. కొన్ని డౌట్లు, అనుమానాలు ఉన్నాయి, అవన్నీ తొలగించుకోవాలి. గొడవలు ఉన్నాయి. సో రియలైజ్ అవుతున్నారు, మళ్ళీ మీ పర్సన్ని మిస్ అవుతున్నారు. మీ పర్సన్ కాకుండా అదర్ ఆప్షన్ మీకు ఉన్నా కానీ ఆలోచిస్తూ ఉన్నారు, కానీ మళ్ళీ ఈ పర్సన్లోనే మునిగిపోతున్నారు. ఈ పర్సన్ దూరం చేసుకోవాలంటే దూరం చేసుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ని వెతుకుతున్నారు, స్పై చేస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, కానీ ఈ పర్సనే కావాలనుకుంటున్నారండి. ఎటు చూసినా మీరు ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా మీరు కావాలనే వస్తున్నారు. వాళ్ళు కూడా మీతో వాళ్ళ బిహేవియర్లో చేంజెస్ వస్తాయి, వాళ్ళు మారుతారు, మళ్ళీ మీతో బాగుంటారు. అండ్ మీరు కూడా వాళ్ళని ఏమీ వదిలేయరు. వదిలేయాలన్న థాట్ వచ్చి సైలెంట్గా ఉన్నా కూడా మళ్ళీ మీరు వాళ్ళు రాగానే కనెక్ట్ అవుతారు, లేదా కొన్ని డేస్లో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తారు, మళ్ళీ వాళ్ళని కదిలిస్తారు, మళ్ళీ వాళ్ళు వస్తే ఓకే చేస్తారు. సో టోటల్లీ ఇక్కడ మీకు కానీ వాళ్ళకి కానీ ఒకరినొకరు వదిలేసే ఉద్దేశాలు అయితే లేవు. సిచ్యువేషన్స్ కారణంగా వదిలేసే అంటే సిచ్యువేషన్స్ వస్తున్నా కానీ ఇంకా కలవాలనే మనసు లాగుతూ ఉంటుంది. సో కాబట్టి మీరు ఇంకా కలిసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం కోల్పోయింది అన్న బాధ ఉంది, కానీ కలవాలనే ఆలోచన కోరికే ఎక్కువ ఉంది. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తానండి. ఎవరైతే రీయూనియన్ కోసం చూస్తున్నారో రీయూనియన్ ఉందా లేదా, అండ్ మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా లేదా, సో మీ రిలేషన్లో హ్యాపీనెస్, రొమాన్స్ ఉంటుందా లేదా అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future and romance happiness. Yes, మళ్ళీ రీయూనియన్ అవుతుంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. మళ్ళీ మీ పర్సన్తో మీకు రిలేషన్ స్ట్రాంగ్గా కంటిన్యూ అవుతుందండి. డెఫినెట్లీ కంటిన్యూ అవుతుంది. రొమాన్స్ కూడా ఉంది. సో ఎన్ని బాధలు వచ్చినా రిలేషన్ని వదిలిపెట్టండి.
మళ్ళీ కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, రొమాన్స్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. ఓకేనా? సో ఎన్ని బాధలు పడ్డా మీరు పడ్డ బాధకి ప్రతిఫలం వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది, ఎంజాయ్ చేస్తారు మీ పర్సన్తో మీరు, మళ్ళీ హ్యాపీగా ఉండే డేస్ వస్తాయి. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వేస్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. 222, 444, 555, 333 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపిస్తున్నా కూడా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే సో వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.